రెండు వేల ఒకటి డిసెంబర్ పదమూడు ఒక సాధారణ ఢిల్లీ శీతాకాల ఉదయం. ఆ రోజు ఉదయం న్యూఢిల్లీలోని పార్లమెంట్ హౌస్లో రాజ్యసభ మరియు లోక్సభ సమావేశాలు జరుగుతున్నాయి. కానీ సమావేశాలు ముగిసిన నలభై నిమిషాల తర్వాత, అంటే సుమారు పదకొండు గంటల నలభై నిమిషాల సమయంలో ఊహించని ఒక భయానక సంఘటన జరిగింది. ఐదుగురు ఉగ్రవాదులు ఒక వైట్ అంబాసిడర్ కారులో హోమ్ మినిస్ట్రీ మరియు పార్లమెంటు లేబుల్స్తో అలంకరించబడిన ఫేక్ ఐడెంటిటీ స్టిక్కర్స్తో పార్లమెంట్ హౌస్ కాంప్లెక్స్లోకి ప్రవేశించారు. ఈ కారు అత్యంత కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థను దాటి గేట్ నెంబర్ పన్నెండు వైపు వెళ్ళింది. ఈ దాడి వెనుకున్న సంస్థలు జైష్ ఏ మహమ్మద్ మరియు లష్కర్ ఏ తోయిబా, రెండు పాకిస్తాన్ ఆధారిత ఉగ్రవాద సంస్థలు. భారత ప్రభుత్వం ఈ దాడి వెనుక Pakistan inter service intelligence I S I మద్దతు ఉందని ఆరోపించింది. అయితే లష్కర్ ఏ తోయిబా ఈ దాడిలో తమ ప్రమేయం లేదని ఖండించింది. ఈ దాడి యొక్క లక్ష్యం స్పష్టంగా భారతదేశ రాజకీయ నాయకత్వాన్ని లక్ష్యంగా చేసుకోవడం, అంటే దేశంలోని అత్యంత ప్రముఖ నాయకులని, మంత్రులని మరియు పార్లమెంట్ సభ్యులని హతమార్చడం. ఈరోజు ఉదయం, అంటే ఆ రోజు ఉదయం పార్లమెంట్ హౌస్లో వంద మందికి పైగా ఎంపీలు, మంత్రులు మరియు సిబ్బంది ఉన్నారు. ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్, హోమ్ మినిస్టర్ ఎల్కే అద్వానీ మరియు defence state minister Harin Pathak వంటి ప్రముఖ నాయకులు కూడా అక్కడే ఉన్నారు. ఐదుగురు ఉగ్రవాదులు A K forty seven rifles, grenade లాంచర్లు, pistols మరియు గ్రెనేడ్లతో సాయుధమై కారులో గేట్ నెంబర్ పన్నెండు వైపు వెళ్లారు. అయితే parliament house watch and ward స్టాఫ్లో ఒక సభ్యుడు జగదీష్ ప్రసాద్ యాదవ్ ఈ కారు గురించి అనుమానం వ్యక్తం చేశారు. కార్లు కారు వెనక్కి తిరగమని ఆదేశించగా అది ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్ కారును ఢీకొట్టింది. ఆ సమయంలో ఉగ్రవాదులు కారు నుండి దిగి విచక్షణ రహితంగా కాల్పులు ప్రారంభించారు. Central reserve police force సిఆర్పిఎఫ్లోని constable Kamlesh కుమారి ఈ ఉగ్రవాదులను మొదటగా గుర్తించారు. అలారం రైజ్ చేశారు. దురదృష్టవశాత్తు ఆమె ఈ దాడిలో తొలి బలి అయ్యారు. ఈ దాడి సుమారు ముప్పై నిమిషాల పాటు కొనసాగింది. ఉగ్రవాదులు పార్లమెంట్ భవనంలోకి ప్రవేశించేందుకు ప్రయత్నించారు, కానీ భద్రతా బలగాలు వారిని అడ్డుకున్నాయి. సెక్యూరిటీ పర్సనల్ తిరిగి కాల్పులు జరిపి ఐదుగురు ఉగ్రవాదులను హతమార్చారు. ఈ ఘటనలో ఆరుగురు ఢిల్లీ పోలీస్ సిబ్బంది, ఇద్దరు పార్లమెంట్ సెక్యూరిటీ సర్వీస్ సిబ్బంది మరియు ఒక గార్డెనర్ మరణించారు.
పదిహేను మంది గాయపడ్డారు. అయితే పార్లమెంటు లోపల ఉన్న ఎంపీలు మరియు మంత్రులు సురక్షితంగా ఉన్నారు. ఈ దాడి భారతదేశంలో ఒక భారీ ఆందోళనని రేకెత్తించింది. భారత ప్రభుత్వం ఈ దాడి వెనుక జైషే మహమ్మద్ మరియు లక్ష లష్కరే తోయిబా ఉన్నాయని మరియు వాటికి పాకిస్తాన్ ఐఎస్ఐ మద్దతు ఇచ్చిందని ఆరోపించింది. ఈ ఘటన తర్వాత భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రంగా పెరిగాయి. ఈ దాడి రెండు వేల ఒకటి రెండు వేల రెండు భారత్ పాకిస్తాన్ స్టాండ్ ఆఫ్కు దారి తీసింది. ఇందులో రెండు దేశాలు తమ సరిహద్దుల వద్ద భారీ సంఖ్యలో సైన్యాన్ని మోహరించాయి. భారత ప్రభుత్వం పాకిస్తాన్పై ఒత్తిడి తెచ్చింది. డిసెంబర్ పద్నాలుగున భారతదేశం పాకిస్తాన్ హై కమిషన్ అఫ్రష్ అష్రఫ్ జహంగీర్ కాజీకి డిమార్ష్ జారీ చేసి లష్కరే తోయిబా మరియు జేఈఎం కార్యకలాపాలను ఆపాలని, వారి నాయకులను అరెస్టు చేయాలని మరియు వారి ఆర్థిక వనరులని నిలిపివేయాలని డిమాండ్ చేసింది. పాకిస్తాన్ తన సైన్యాన్ని హై అలర్ట్ పై ఉంచింది. ఇది రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణాన్ని సృష్టించింది. ఈ దాడి తర్వాత ఢిల్లీ పోలీస్ స్పెషల్ సెల్ దర్యాప్తును ప్రారంభించింది. కారు మరియు సెల్ ఫోన్ రికార్డుల సహాయంతో నలుగురు వ్యక్తులను అరెస్టు చేశారు. మొహమ్మద్ అఫ్జల్ గురు, షౌకత్ హుస్సేన్ గురు, షౌకత్ భార్య అఫ్సన్ గురు మరియు ఎస్ఏఆర్ గిలానీ. అఫ్జల్ గురు మాజీ జమ్మూ కాశ్మీర్ లిబరేషన్ ఫ్రంట్ ఉగ్రవాది, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో లొంగిపోయారు. ట్రయల్ కోర్టు రెండు వేల ఒకటి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన అఫ్సాన్ను విడుదల చేసి గిలానీ, షౌకత్ మరియు అఫ్జల్కు మరణశిక్ష విధించింది. అయితే హైకోర్టు గిలానీ మరియు అఫ్సన్ను నిర్దోషులుగా ప్రకటించింది. కానీ షౌకత్ మరియు అఫ్జల్ యొక్క మరణ శిక్షను ధృవీకరించింది. అఫ్జల్ గురు రెండు వేల పదమూడు ఫిబ్రవరి తొమ్మిదిన ఉరితీయబడ్డాడు. ఇది దేశవ్యాప్తంగా వివాదాస్పద చర్చను రేకెత్తించింది. ఈ దాడి భారతదేశంలో పార్లమెంటు భద్రతా వ్యవస్థలో పెను మార్పులకు దారితీసింది. ఈ సంఘటన తర్వాత పార్లమెంటు భవనం దేశంలోని అత్యంత సురక్షితమైన సముదాయాలలో ఒకటిగా మారింది. Central Reserve Police Force C R P F, Indo Tibetan Border Police, Intelligence Bureau, Delhi Police, Special Protection Group మరియు నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్తో సమన్వయంతో ఒక బహుళ స్థాయి భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయబడింది. ఈ దాడి భారతదేశంలో ఉగ్రవాద వ్యతిరేక చట్టాలని కఠినతరం చేయడానికి కూడా దారితీసింది. రెండు వేల రెండులో ప్రివెన్షన్ ఆఫ్ టెర్రరిజం యాక్ట్ పోటాను ఆమోదించబడింది. అయితే దాని దుర్వినియోగం గురించి విమర్శలు వచ్చాయి. ఈ దాడి ప్రపంచ నాయకులు ఖండించారు. ఈ దాడిని ఐక్యరా ఐక్యరాష్ట్ర సమితి సెక్రటరీ జనరల్ కోఫీ అన్నన్ ఈ దాడిని భారత ప్రజాస్వామ్యంపై దాడిగా అభివర్ణించారు. యూకే పార్లమెంటులో ఒక మోషన్ ఆమోదించబడింది. ఇది ఇది ఈ దాడిని ప్రపంచ ప్రజాస్వామ్య హక్కులపై దాడిగా పేర్కొంది. భారతదేశ సమీప పొరుగు దేశాలు కూడా ఈ దాడిని ఖండించాయి. అయితే పాకిస్తాన్తో ఉద్రిక్తతలు మాత్రం తగ్గలేదు. రెండు వేల ఒకటి పార్లమెంటు దాడి కేవలం ఉగ్రవాద దాడి కంటే ఎక్కువ. ఇది భారతదేశ ప్రజాస్వామ్యం యొక్క గుండెను లక్ష్యంగా చేసుకుంది. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు thanks, bye bye.